మాజీ ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ నలభై రెండవ వర్ధంతి సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఐబీ వర్త ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ఈ సందర్భంగా జగ్గారెడ్డి మాట్లాడుతూ ఇందిరాగాంధీ దేశ ప్రజల కోసం తోటలకు బలైన రోజు ఇది బ్యాంకులను ప్రజల బ్యాంకుగా మార్చిందా ఇందిరాగాంధీ రైతులకు ప్రజలకు బ్యాంకులను చేరువుగా చేసింది శ్రీమతి ఇందిరాగాంధీ బ్యాంకు జాతీయం చేసి జాతి ఆస్తులుగా మార్చింది ల్యాండ్ సీలింగ్ చట్టం తెచ్చి దేశంలో భూమి లేని పేదలకు ఇందిరాగాంధీ ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా ఇందిరాగాంధీ రాజీవ్ గాంధీల కుటుంబానికి ఒక చరిత్ర అని జగ్గారెడ్డి అన్నారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు వై ప్రభు ఆంజనేయులు రఘుగౌడ్ పుణ్య సంతోష్ మహేష్ గౌడ్ తాహెల్ బబ్బు ఆరిఫ్ మహేష్ సునీల్ శాంతకుమార్ కుమార్ రవి అరుణ్ రమేష్ సంతోష్ తదితరులు పాల్గొన్నారు

ఈరోజు గాంధీ గారు ఇందిరా గాంధీ గారి యొక్క నలభై రెండవ వర్ధంతి సంగారెడ్డిలో ఇందిరాగాంధీ గారి యొక్క స్టాచ్యూ దగ్గర వారి సిద్ధాంజలి ఖండిస్తూ మరి ఇందిరాగాంధీ గారు ఆ రోజు దేశ ప్రజలకు భారతదేశ ప్రజలకు కోసమై బలిదానం కాబడ్డ సంగతి ప్రపంచానికి తెలుసు ఇందిరాగాంధీ గారు వారి యొక్క పాలనలో ప్రధానమంత్రిగా పేద ప్ర భారతదేశంలో ప్రతి గ్రామానికి ప్రతి పల్లెటూరికి ప్రతి పట్టణానికి ఏర్పాటు చేసిన ప్రజల కోసము బ్యాంకులో జాతీయం చేసినటువంటి చరిత్ర ఇందిరాగాంధీ గారిది ఇది ఒక చరిత్ర ఇందిరాగాంధీ గారిది ఇలాంటి చరిత్ర ఇలాంటి పరిపాలన ఇలాంటి నిర్ణయాలు ఒక ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా చేసిన చరిత్ర ఈనాటి ప్రధానమంత్రులు చేయలేని పరిస్థితి ఆ రోజులలో ప్రజల కోసం బ్యాంకులను జాతీయం చేయడము పేదవాళ్ళకు ఇళ్ళ స్థలాలు ఇవ్వడము దేశంలో ఉన్న ప్రతి పేదవాడికి వ్యవసాయం చేసుకోవడానికి భూమి ఇవ్వడము ఇలాంటి ఎన్నో సంస్కల్ని ఇందిరాగాంధీ గారు వారి పలి బలి కావడం జరిగింది ఆ రోజున ఆ బలిదానం తర్వాత వారి నాయకత్వంలో మరి సోనియా గాంధీ గారు తర్వాత రాహుల్ గాంధీ గారు కాలక్రమంలో వాళ్ళ కుటుంబము త్యాగ ఇది ఇందిరాగాంధీ గారి యొక్క కుటుంబ చరిత్ర వారి త్యాగాల చరిత్ర దేశ ప్రజల కోసం దేశం కోసం బలీ కావడం జరిగింది గాంధీ గారు అదే నలభై రెండు సంవత్సరాలు మరి ఈనాడున్న జనరేషన్ కూడా ఇది గమనించాలి ఇందిరాగాంధీ గారు సంగారెడ్డి మెదక్ పార్లమెంట్ సంగారెడ్డి హెడ్ క్వార్టర్ ఒక ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ తీసుకొచ్చిన చరిత్ర ఘనత ఇందిరాగాంధీ గారి ఇక్కడ బిహెచ్ఎల్ రావడానికి కారణం వాళ్ళ తండ్రి జవహర్ లాల్ నెహ్రూ గారి ఈ ఉమ్మడి జిల్లా ఎప్పటికీ రుణపణాల్సిన పరిస్థితి ఉమ్మడి మేదక్ జిల్లాలో ఒక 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 బిహెచ్ఎల్ ఆర్డే సెట్ అనేక మంది ఉద్యోగ అవకాశాలు ఇవన్నీ ఇందిరాగాంధీకి మన ఉమ్మడి జిల్లాకి ఇచ్చిన వరాలు ఇది కూడా మనము జ్ఞాపకం పెట్టుకోవాలి జ్ఞాపకం తెచ్చుకోవాలి ఈనాటికి నలభై రెండు సంవత్సరాలు ఇందిరాగాంధీ గారు బలి అయిపోయిన రోజు ఈరోజు కాబట్టి వారి సిద్ధాలను ఘటిస్తూ సంగారెడ్డిలో వారి యొక్క విగ్రహానికి మూలమాలతో సిద్ధాంతాలు నటిస్తూ నటిస్తున్నాం